మీరు ఇప్పటి వరకు వృద్ధులకు పెన్షన్ గురించి విని ఉంటారు, రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ గురించి కూడా వినుంటారు. కానీ వయసు పైబడిన పాత చెట్లకు కూడా పెన్షన్ ఇస్తారని మీకు తెలుసా? అసలు ఎప్పుడైనా విన్నారా? చెట్లకు పెన్షన్ ఏంటమ్మా అని మీరు ఆశ్చర్యపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు హర్యానా గవర్నమెంట్ ఇలాంటి కొత్త స్కీమ్తో ముందుకొచ్చింది. ఈ స్కీమ్ కింద 75 ఏళ్ళు దాటిన చెట్లకు పెన్షన్ ఇవ్వనుంది. ఈ పథకం పేరు ప్రాణవాయు దేవతా యోజన. అంటే పాత చెట్లను జాగ్రత్తగా చూసుకోవడమే దీని ప్రధాన ఉద్దేశం. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ పథకాన్ని తీసుకొచ్చారు. హర్యానా ఆవిర్భావ దినోత్సవం రోజున దీన్ని ప్రారంభించారు. ఏవైనా సంస్థలు, పంచాయతీలు, ప్రైవేట్ ప్రదేశాలు ఇలా ఎక్కడ ఉన్నప్పటికీ 75 ఏళ్లకు మించిన చెట్లకు ఈ పథకం వర్తిస్తుంది. ఇలా ప్రతి చెట్టుకు నెలకు 2750 రూపాయల పెన్షన్ కింద వస్తాయి. ఎవరి స్థలంలో అయితే ఈ చెట్లు ఉంటాయో వాటి నిర్వహణ బాధ్యతలు చూసుకుంటారో వారు కూడా ఈ చెట్ల పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వం నుంచి ఇలాంటి ప్రోత్సాహం వస్తే ఈ పాత చెట్లను మరింత శ్రద్ధగా చూసుకుంటామని అక్కడి ప్రజలు అంటున్నారు. ఇది విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేయండి.